ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి సెప్టెంబర్ 12, 13 తేదీల్లో ఒక వ్యక్తి వల్ల జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ మేష రాశి వారికి ఈ 2 రోజులు గ్రహాల అనుకూలత ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ సమయంలో శుక్రుడి వల్ల సహనం అనేది మీకు ఏర్పడబోతుంది. గురువు అనుకూలత ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. చంద్రుడు రాహువు మీకు లాభస్థానంలో యోగించడం వల్ల స్థిరాస్తులు మీకు కలిసి రాబోతున్నాయి. ఈ 2 రోజులు మీరు ముఖ్యమైన పనుల్లో విజయాలు సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మీకు మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల సహాయం కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. కొత్త కాంట్రాక్ట్లు కూడా మీకు దక్కబోతున్నాయి. ఈ మేష రాశి వారికి ఈ 2 రోజులు అద్భుతమైన గోచార ఫలితాలు ఉన్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేషరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో గ్రహాలు గోచారం అనుకూలంగా ఉన్నాయి. మీకు ఈ సమయంలో గోచార ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతికూల ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు మీకు రాబోతున్నాయి. కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. ప్రతి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీకు మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ మేషరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ధైర్యం అయితే ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా పట్టుదలతో చేస్తారు, చాలా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతనే ఒక నిర్ణయాన్ని వీరు తీసుకుంటూ ఉంటారు. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. కుండ బద్దలు కొట్టినట్లుగా వీరు మాట్లాడతారు. ఎంత పెద్దవారి దగ్గర కూడా వీరు తగ్గరని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు.
ఈ రాశి వారికి అద్భుతమైన వ్యక్తిత్వం అయితే ఉంటుంది. వీరిలో ఏదో అద్భుతమైన శక్తి ఉంటుంది. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు చాలా అందంగా ఉంటారు. వీరు చాలా నమ్మకంగా ఉంటారు. చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. అందరినీ కలుపుకునే తత్వం అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ మేష రాశి వారికి కోపం, ఆవేశం అయితే ఎక్కువగానే ఉంటుంది. వీరు జీవితంలో అయితే ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటారు. చిన్న వయస్సులోనే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరు చూడటానికి చాలా కఠినంగా కనిపిస్తారు, కానీ సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రేమ ఆప్యాయతలకు వీరు లొంగిపోతారు. సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు అయితే ఉంటుంది. ఓటమిని వీరు ఎప్పుడు అంగీకరించరు. ఈ రాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చిన్న వయస్సులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఉంటాయి. చిన్న వయసు నుండే వీరికి అన్ని విషయాలు అనేవి అర్థం చేసుకుంటారు. అంటే జీవితం అంటే ఏంటో మంచి అవగాహన అయితే వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశిలో జన్మించిన వారు ప్రతి చిన్న విషయానికి టెన్షన్ కూడా ఎక్కువగా పడుతూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అయితే పడతారు, ఎన్నో కోల్పోతూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు తమ కుటుంబ సభ్యులను అయితే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు పట్టుదలతో విజయాలను అయితే ఎక్కువగా సాధిస్తూ ఉంటారు. వీరు ముక్కుసూటి తత్వాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి కోపం కూడా అధికంగా ఉంటుంది, ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరత్వాన్ని కలిగి ఉంటారు. అంటే వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే వీరు ఎదుర్కొనే శక్తి అయితే వీరిలో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేష రాశి వారికి మాత్రం సెప్టెంబర్ 12, 13 తేదీల్లో గ్రహాలు అయితే మీకు అద్భుతంగా ఉన్నాయి. ఈ సమయంలో మీకు గురువు అనుకూలత ఎక్కువగా ఉండబోతుంది. శుక్రుడి వల్ల మీకు సహనం, ప్రేమ అనేది లభించబోతుంది. కొత్త వ్యక్తులు మీకు ఈ సమయంలో పరిచయం కాబోతున్నారు. మీకు ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. చంద్రుడు, రాహువు లాభస్థానంలో ఉండటం వల్ల మీరు మంచి ఫలితాలను పొందుతారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది.
ఏదో విధంగా మీకు అదృష్టం అయితే కలిసి రాబోతుంది. ఈ 2 రోజులు అయితే మీరు ఊహించని మార్పులను మీ జీవితంలో చూడబోతున్నారు. ఏదో విధంగా మీకు ధనం అనేది చేతికి అందబోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. అయితే మీరు ఈ సమయంలో అయితే మీ యొక్క కులదేవతను అలాగే ఇష్ట దైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. అంటే ఎప్పుడు మీ కులదేవతను మీ ఇష్ట దైవాన్ని ఎక్కువగా ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలు, ఇబ్బందులు అయితే అన్నీ తొలగిపోయి మంచి ఫలితాలను పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ 2 రోజుల్లో మీకు కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఆర్థిక సమస్యలు కూడా ఈ సమయంలో మీకు తొలగిపోతాయి. ఎవరైతే మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో మీకు కోరుకున్న రంగంలో అయితే మీకు ఉద్యోగం లభిస్తుంది. మీకు ఒక పెద్ద శుభవార్త అయితే మీరు వింటారు. అలాగే ఈ సమయంలో దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తే గిన ప్రయాణాలు చేసే విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ సమయంలో మీకు ఏదో విధంగా డబ్బు అయితే చేతికి అందుతుంది. ఎవరైతే మీకు మీ దగ్గర అప్పు తీసుకున్నారో వారే మీ దగ్గరికి వచ్చి డబ్బు అనేది మీకు తిరిగి ఇస్తారు. ఈ సమయంలో మీరు మొండి బాకీలను కూడా మీరు వసూలు చేస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి అకస్మాత్తుగా ధనలాభాలు వస్తాయి. మంచి లాభాలు మీరు పొందుతారు. కొత్త ఆర్డర్లు కూడా మీరు స్వీకరిస్తారు. సంఘంలో మీకు ఈ 2 రోజుల్లో మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీ యొక్క లక్ష్యాలను మీరు సులభంగా చేరుకుంటారు. స్నేహితుల నుండి సహాయం కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీరు ఒక కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే మీ యొక్క స్నేహితుల నుండి మీకు ఆర్థిక సహాయం కూడా లభిస్తుంది. ఈ 2 రోజుల్లో మీకు గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమయంలో మీకు ఒక కొత్త వ్యక్తి పరిచయం అవుతారు. వారి వల్ల మీకు భవిష్యత్తులో పునాది ఉంటుంది. అది మీకు ఈ సమయంలో ఒక బంధంలా కూడా ఉండబోవచ్చు. ఈ సమయంలో కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. ఆర్థికంగా మీకు సానుకూలంగా ఉండబోతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. మీ యొక్క భావాలను పంచుకుంటే మీ బంధం మరింత బలపడుతుంది. వివాహ ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అప్పుల సమస్యలు తీరిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.